Hi, welcome to Latha's ideas and creativity అండి. ఏంది చింతపండు చూపిస్తుంది అనుకుంటున్నారా? చింతపండు లేనిదే మనం కూరలు అయితే చేసుకోము కదండి. అదేవిధంగా దీనిలో వేస్ట్గా పడేసేటువంటి ఈ యొక్క గింజలండి, చింతగింజలు. వీటి ద్వారా అయితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. మనం ఏం చేస్తాం, చేసేసి వేస్ట్గా పడేస్తూ ఉంటాం అన్నమాట. కానీ ఇది ఒకసారి మీతో పంచుకోవాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే మీ ముందుకు తీసుకొస్తున్నానండి. ఎందుకంటే చాలామందికి తెలియకపోవచ్చు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు. ఈ చింతగింజల్లో అయితే అనేక ప్రయోజనాలు ఉన్నాయండి. అవేంటో కొంచెం తెలుసుకుందాం మనము. వీటిల్లో ముఖ్యంగా యాంటీ బ్యాక్టీరియల్స్ ఉన్నాయండి, అదేవిధంగా యాంటీ ఇన్ఫ్లమేటరీస్ ఉన్నాయి, తర్వాత యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయన్నమాట. ఈ మూడు కూడా చెప్పినటువంటి వీటి యొక్క లక్షణాలు అన్నమాట. ఈ మంచి లక్షణాలు కలిగినటువంటి వేస్ట్గా పడేసేటువంటి ఈ చింతగింజల్లో ఉన్నాయండి. వీటి వల్ల కొన్ని ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. ఇన్ఫెక్షన్స్ అయితే దూరం చేసేస్తుందండి. అదేవిధంగా జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తాయి అన్నమాట ఈ చింతగింజలు. గుండె జబ్బులను కూడా నివారించడానికి వాటి వంతుగా సహాయం చేస్తాయి. అదేవిధంగా శరీరంలో ఎక్కడైనా వాపులు వచ్చి ఉంటాయి అనుకోండి, ఆ వాపులను కూడా తగ్గించడానికి ఇవి ప్రయత్నం చేస్తాయి అన్నమాట. కాబట్టి మనమైతే వీటిని వేస్ట్గా పడేయకూడదండి. ఇంకా కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి. మలబద్ధకాన్ని కూడా తగ్గిస్తాయండి. అదేవిధంగా ఎముకల్లో గుజ్జు రావడానికి ఇవి బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ప్రతిరోజు ఒక్క విత్తనమైన తినాలంటండి. అదేవిధంగా చర్మం మీద వచ్చినటువంటి ఇన్ఫెక్షన్స్ ఉంటాయి కదండి, ఆ ఇన్ఫెక్షన్స్ కూడా ఇవి తగ్గించడానికి బాగా ఉపయోగపడతాయి. తర్వాత వచ్చేసి చర్మము ఆరోగ్యంగా ఉండడానికి ఇవి ఎంతగానో సహాయపడతాయండి. చర్మం మీద వచ్చినటువంటి ఇన్ఫెక్షన్స్, గుల్లలు ఇటువంటి వాటిని కూడా తగ్గించడానికి ఇవి ముందంజలో ఉంటాయి. ఇవేంటంటే మనము కొనాల్సిన అవసరం లేదు, చింతపండు కొంటే వేస్ట్గా పడేసేటువంటి గింజలే కదండి. కాబట్టి వీటిని చక్కగా మనము ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో అయితే చెప్తున్నాను. అదేవిధంగా అసలు ఈ చింతగింజల్ని ఎలా వాడాలి అని కానీ మనము అనుకున్నట్లయితే వీటిని పొడి చేసి కూడా వాడచ్చండి. పొడి చేసుకొని వాటర్లో కలుపుకొని తాగొచ్చు. నెలకు ఒక వారం రోజులు తాగామనుకోండి, మనకు ఇందాక నేను చెప్పినటువంటి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇవి తగ్గిస్తాయి అన్నమాట. అదేవిధంగా ఇవి ఈ చింతగింజలను రసంగా చేసుకుని కూడా మనము తాగొచ్చు అన్నమాట. అంటే చింతగింజల పౌడర్ను మనం చేసుకుంటాం కదా రసము, ఆ రసంలో కూడా ఒక స్పూను వేసేసుకొని అట్లా కూడా తాగొచ్చు అన్నమాట. ఆ విధంగా చేసినప్పుడు ఇంకా ఇంకొకటి మెయిన్ ఏంటంటే ఇండైజెషన్ ఉంటుంది కదండి. అంటే చాలామందికి అరుగుదల అనేది చాలా తక్కువగా ఉంటుంది. అటువంటి వారు కంపల్సరీ ఈ గింజలను కానీ వాడారనుకోండి, ఇండైజెషన్ ప్రాబ్లం నుంచి బయటకు పూర్తిగా అయితే చాలా వరకు తీసుకొచ్చేస్తాయండి ఈ గింజలు, అంత పవర్ అన్నమాట.
కాబట్టి ఒకటేనండి నేనైతే చెప్పేది, ఎక్కువైతే ఏది వాడకూడదు. డాక్టర్ సలహా తీసుకొని గర్భిణీ స్త్రీలు వాడుకోవచ్చు అన్నమాట. ఆ విధంగా మనము చక్కగా వీటిని వాడుకొని అనేక రోగాల నుంచి మనమైతే ఉపశమనమైతే పొందవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే గుండె జబ్బుల్ని దూరం చేస్తుందండి. ఇంకా మెయిన్ చెప్పాలంటే మా నానమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు, ఎముకల్లో గుజ్జు తక్కువగా ఉంటే మాత్రము ఇది రోజుకి ఒక చింతగింజను నమలాలి అని మా నానమ్మ గారు చెప్తూ ఉండేవాళ్ళండి. అది గుర్తొచ్చి మీతో షేర్ చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎందుకంటే వేస్ట్గా మనం పడేసేదే కదండి. అలాగా పడేయకుండా కొంచెం ఉంచుకొని వీటిని ఈ విధంగా మనం వాడుకున్నట్లయితే అనేక రకాల సమస్యల నుంచి దూరం అవుతాము. అదేవిధంగా చెప్పాలి అంటే ఈ యొక్క గింజలలో ఉన్నటువంటివి ఎన్నో రకాల ప్రయోజనాలు అయితే మనం చూసుకున్నాం కదా. ఇటువంటి ప్రయోజనాలను మనం పొందుకోవాలంటే కంపల్సరీ కొంచెమైనా పాటించాలి. ఇంకా ఏంటంటే ఇవి తక్కువ క్వాంటిటీ ఉన్నాయి నా దగ్గర, ఊరికే చూపిద్దామని వీటిలోంచి తీసి చూపిస్తున్నాను. షాప్స్లో అయితే చక్కగా ఇంకా మనకు కావలసినన్ని దొరుకుతాయండి, కొనుక్కొచ్చుకోవచ్చు వీటిల్ని. చక్కగా అలా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే వారానికి కనీసము ఒక వారంలో ఒక నాలుగైదు సార్లు అయినా కానీ మనం యూస్ చేసామంటే అనేక సమస్యల నుంచి మనము దూరం చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఎందుకో చెప్పాలనిపించింది చెప్తున్నానండి. చాలామందికి తెలుసు, కొంతమంది తెలియకపోవచ్చు. తెలియనటువంటి వారికి ఈ వీడియో అండి. ఓకేనండి. అదేవిధంగా ఇంకొకటైతే మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నానండి. ఇక్కడ ఇది కూడా చూడండి, మామిడికాయ. ఈ మామిడికాయలో ఉండేదే కదండి ఇది, మామిడి టెంక అంటాం కదా, అంటే మామిడి ముట్టి. ఇది మేము చిన్నపిల్లలప్పుడైతే తింటూ ఉండేవాళ్ళము. ఇప్పుడంటే మనము ఏం చేస్తున్నామంటే పడేసేస్తూ ఉన్నాము, ఇది వేస్ట్గా పడేసేస్తున్నాం. ఇప్పుడు ఇది చెప్పడానికి కారణం ఏంటంటే ఇది సమ్మర్ సీజన్ కాబట్టి మనకు మ్యాంగోస్ బాగా దొరుకుతాయి కాబట్టి ఇవి వీటి వల్ల చెప్పాలి అనే ఆలోచన నాకైతే వచ్చిందండి. వీటిల్లో ముఖ్యంగా ఏంటంటే గుండె జబ్బును దూరం చేసేటువంటిది దీంట్లో అయితే ఉంటుందంటండి కంపల్సరీ. అందువల్ల ప్రతి ఒక్కరూ తీసుకోవడానికి ప్రయత్నించాలి. ఇది తీసుకునేటప్పుడు కొంచెము ఒగరుగా అలాగుంటుంది, కానీ ఎప్పుడు కూడా మంచి చేసేవి రుచికరంగా ఉండవండి. అదొక్కటే మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు కాకరకాయలు ఉన్నాయి, అవి చేదుగా ఉంటాయి, కానీ అవి తినడం వల్ల మనకి ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి, ప్రయోజనాలు ఉన్నాయి. కానీ మనం అవి తినడానికి ఇష్టపడమన్నమాట. అట్లాగే ఇది చెప్పాలంటే ఎలా ఉంటుందంటే ఒగురుగా అలాగ ఉంటుందన్నమాట. కాబట్టి తినడానికైతే ప్రయత్నించాలండి. ఏదో ఒక విధంగా మన శరీరంలోకి కొంచెమైనా పోవాలన్నమాట. పోయినప్పుడు ఖచ్చితంగా గుండె సమస్యల నుంచి అయితే చాలా చక్కగా దూరపరుస్తుందంటండి. ఏదైనా గుండెలో ఉన్న ప్రాబ్లమ్స్ను దూరపరచడానికి దీనిలో దానికి కావాల్సినటువంటి ఔషధ గుణాలు అయితే ఉన్నాయని చెప్తున్నారండి. అందుకే నేను ఈ వీడియో అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. మామిడికాయ గురించి చెప్పాలంటే ఎన్నో మంచి ప్రయోజనాలు ఉన్నాయి. వీటిల్లో దీనిలో కూడా ప్రయోజనం ఉంది కాబట్టి ఇది మీ ముందుకైతే తీసుకొస్తున్నానండి.
ఓకేనండి, ఈరోజు మనము మామిడి టెంక గురించి తెలుసుకుందాం. అంటే మామిడి ముట్టి, మామిడి గింజ లోపల ఉన్న దాని గురించి తెలుసుకుందాము. తర్వాత వచ్చేసి ఈ మామిడి గింజనైతే మాత్రము కంపల్సరీ కనీసము నెలకి ఒక కొంచెమైనా ఒక హాఫ్ అయినా అండి, కనీసము ఒక హాఫ్ అయినా తినడానికి దయచేసి ప్రయత్నించాలి మనం. అదేవిధంగా చింత గింజలను గురించి కూడా తెలుసుకుందామండి. ఎందుకో నాకు చెప్పాలి అనిపించింది ఇవి, అందుకే అండి చెప్తున్నాను. ఓకేనండి, బాయ్ అండి. మరొక వీడియోలో మరలా కలుస్తానండి. బాయ్.